నాగన్లు రెండు ఉండే, ఆ నాగన్లన్నీ కట్టి దున్నేటోడు. ఊళ్ళో వ్యవహారం అంతా మా అవ్వ చేసేది. ఈ కాపోళ్ళకు అప్పులు ఇస్తే, వాళ్ళ కాపాయన అప్పు తీసుకోవడానికి రాగానే మంచం వేసేది, కూర్చుండబెట్టేది, ఆమె కింద కూర్చునేది పక్కన. అయ్యా, మరి ఇవాళ అప్పు తీసుకుంటున్నావు కదా, ఎప్పుడు ఇస్తావు? ఓ బలా ఇస్తా, వచ్చినప్పుడు ఇస్తా తీయరా, ఇప్పుడే అడుగుతాను. మా పండినాక. మధు యాస్కి గారు కూడా వచ్చారు. మధు యాస్కి గారు యాదగిరి గారిని పట్టుకొని వచ్చారు. ఆ కోటి రూపాయలు ఎక్కడ డినై చేస్తాడు. Thank you very much. So, అయితే మా అవ్వ అప్పులు ఇచ్చేది కాపోళ్ళకు. ఇచ్చినప్పుడు మళ్ళా ఎప్పుడు ఇస్తారు, ఏ డేట్ అనుకుందాం, కల్లాలప్పుడా లేదా మిరపకాయలు పండినాక అంటే, "ఓ, ఇప్పుడే అడుగుతానేందమ్మో, వెళ్ళినప్పుడు ఇస్తారు కదా, కాపోళ్ళని ఇవ్వకుండా ఉంటామా?" దానికి పత్రం రాయించాలి అంటే మా ఊళ్ళో చదువు వచ్చినోడు ఒక్కడే ఉండేటోడు. వాడు చాలా అర్రగంట్. పట్వారీ వాళ్ళు ఉండేటోళ్ళు, వాళ్ళు భూములన్నీ వాళ్ళ పేర్లు రాసుకుని తర్వాత ఒక కుర్మాయనకు చదువు వచ్చేది. ఆయన బాగా తాగి మా కుటుంబాన్ని ఈ అప్పుల పత్రాలలో మోసం చేసి, మా అవ్వ అప్పు పత్రాలు రాయించడం కోసం మమ్మల్ని బడికి తోలింది, నన్ను మా అన్నని. ఐదో తరగతి నుండే అప్పు పత్రాలు రాసుడు మొదలు పెట్టినాం. ఇక అక్కడి నుంచి ఎగ్గొట్టుడు తక్కువైపోయింది. ఇది ప్రాబ్లం ఏంది అంటే, హరప్పా నగరం కట్టిన నాటికి అడవి ప్రాంత ప్రజలు చిన్న చిన్నగా గ్రామాలు నిర్మించుకున్నారు. కానీ పశువులను డొమెస్టికేట్ చేసుకోనప్పుడు వేట, ఒక్క దున్నపోతు పడ్డ రోజు పెద్ద గ్రామం తినేది. అక్కడి నుంచి మొట్టమొదలు డొమెస్టికేట్ చేయబడ్డ ఎనిమల్ ఏదో ఎరికైనా మీకు? 70,000 సంవత్సరాల కింద ఆఫ్రికన్ కాంటినెంట్లో మొట్టమొదట డొమెస్టికేట్ చేసి ఇంటి దగ్గర పెంచబడ్డ జంతువు మేక. హ్యూమన్ బీయింగ్స్ మైగ్రేషన్స్లో భాగంగా, ఆఫ్రికన్స్ మైగ్రేషన్లో భాగంగా మేకల మందలతో మైగ్రేట్ అయ్యారు. అట్లా ఆహారం దొరకనప్పుడు కూడా ఆ ఆహారం తమ వెంట తీసుకొచ్చుకొని అది బతికారు ఇక్కడ. బికాస్ అడవులలో మేకలు చాలా ఈజీగా బతుకుతాయి. తర్వాత రెండవది డొమెస్టికేట్ చేయబడ్డ జంతువు గొర్రె.
షీప్ ఎకానమీ ఎప్పుడైతే డొమెస్టికేషన్కి వచ్చిందో, షీప్ ఎకానమీకి గొర్రె ఎకానమీకి డిఫరెన్స్ ఏంది అంటే, షీప్ ఎకానమీ ఒక మల్టిపుల్ రోల్ను కలిగి ఉన్నది. రాములు గారు, మీరు రిటైర్ అయ్యే ముందు దీని మీద రాయాలి, మీరు ఎకానమిస్ట్. ఈయన మన షెపర్డ్, వీరవేణి షెపర్డ్ ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ నేను ఆయనకి ఎప్పుడో చెప్పిన, వీరప్ప మీద మంచి పుస్తకం రాయి, లేకపోతే ఇట్లాంటి అర్థం కాని నవలలు వస్తాయి. అది పేర్లతోటి కాదు సమస్య, హిస్టరీ, ఎకనామిక్ హిస్టరీ ఏంది అని. సో బట్ మొదలు మెచ్చుకోవాల్సింది సుభాష్ చాలా బాగా మంచి ఇంగ్లీష్లో అనువాదం చేశారు. He's not a social scientist, but he has done a phenomenal job. అయితే గొర్రె ఎకానమీలో అడ్వాంటేజ్ ఏంది అంటే, గొర్రె మాంసం ఇస్తుంది, గొర్రె పాలిస్తుంది, గొర్రె బొచ్చు గొంగడి తయారు. చలి ప్రాంతంలో గొర్రె బొచ్చు.